వరంగల్ జిల్లా అమృత్ భారత్ స్టేషన్ పథకంలో భాగంగా పునరాభివృద్ధి చెందిన వరంగల్ రైల్వే స్టేషన్ను భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వర్చువల్గా ప్రారంభించనున్న నేపథ్యంలో వరంగల్ రైల్వే స్టేషన్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్న కేంద్ర భారీ ఉక్కు పరిశ్రమల శాఖ మంత్రివర్యులు శ్రీ భూపతిరాజు శ్రీనివాస శర్మ, రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ ఉమ్మడి వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఈ కార్యక్రమంలో శాసనమండలి డిప్యూటీ చైర్మన్ బండ ప్రకాష్, పార్లమెంటు సభ్యులు టీకే అరుణ, ఈటెల రాజేందర్, కడియం కావ్య, వరంగల్ నగర మేయర్ శ్రీమతి గుండు సుధారాణి, ఎమ్మెల్సీ బస్వరాజు సారయ్య, శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి, కేఆర్ నాగరాజు, నాయిని రాజేందర్ రెడ్డి, యశస్విని రెడ్డి, జిల్లా collector doctor Satya Sharada, G W M C commissioner doctor Ashwini Tanaji Wakade, railway ఉన్నతాధికారులు తదితరులు పాల్గొన్నారు.
Committed for improvement of the rail infrastructure, connectivity and passenger facilities in this region.
Railway శాఖ మంత్రిగా ఉన్న దత్తాత్రేయ ఉన్నప్పుడు కొంత అభివృద్ధి చెందిన మాట వాస్తవం. దాని తర్వాత మోడీ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు ఈ స్కీమ్లో మళ్ళీ మా వరంగల్ ఎంపీ గారు కావ్య గారి కృషి, వారి ప్రయత్నం కూడా ఫలించడం రియల్గా వారిని ఈ సందర్భంగా అభినందిస్తూ.
ఈరోజు two thousand forty seven Viksit Bharat వైపు మోడీ గారి నాయకత్వంలో భారత్ ఎంత వేగంగా అభివృద్ధి చెందుతుందో దానికి సజీవ సాక్ష్యం ఇలా రైల్వే వరంగల్ రైల్వే స్టేషన్. ఎయిర్పోర్ట్లను తలపించే పద్ధతులలో ఇవాళ నగరాలు చాలా ఫాస్ట్గా విస్తరిస్తూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వాలు మాత్రమే కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా పెరుగుతున్న అవసరాలకు అనుగుణంగా ప్రపంచాన్ని కాంపిటీట్ చేసే పద్ధతులలో ఇంత శాస్త్ర విజ్ఞానం అభివృద్ధి చెందింది కాబట్టి ఇవాళ అమృత నగరాల పేరిట కావచ్చు, స్మార్ట్ సిటీల పేరిట కావచ్చు, రకరకాల పద్ధతులలో వేల వేల కోట్ల రూపాయలు పంపు చేసి నగరాలను ఎట్లా అభివృద్ధి చేస్తున్నాం మనం చూస్తూ ఉన్నాం.
ఈ స్టేషన్లు మొట్టమొదటగా మన తెలంగాణలో నలభై స్టేషన్లను ఆధునీకరిస్తూ ఉన్నారు. అమృత్ అమృత్ భారత్ స్టేషన్ల కింద, స్టేషన్ స్కీమ్స్ కింద ఆధునీకరించబడుతున్నటువంటి నలభై స్టేషన్లలో మొట్టమొదటగా ఈరోజు వరంగల్, కరీంనగర్, బేగంపేట మూడు స్టేషన్లు ఇవాళ మన దగ్గర ప్రారంభమవుతా ఉన్నాయి.
ఈరోజు వరంగల్లో ఒక శుభదినము. ఎందుకంటే వరంగల్లో మన రైల్వే స్టేషన్ మళ్ళీ ప్రారంభించుకుంటున్నాము. ఇక్కడ కాకతీయుల కళా సంపద ఉట్టిపడే విధంగా మన స్టేషన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. విశాలంగా రానున్న రోజులలో కాకత కాసిపేట కూడా మనం డెవలప్ చేసుకోవాలి. ఫార్టీ పర్సెంట్ పనులని అమృత్ భారత్ స్టేషన్స్లో వరంగల్లోను కాసిపేట రెండు కూడా సెలెక్ట్ అయినందుకు ప్రధానమంత్రి గారికి మరియు ముఖ్యమంత్రి గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా.
ఇవాళ మనం దీన్ని ప్రారంభించుకొని తక్కువ కాలంలో పనులు ప్రారంభించి తక్కువ కాలంలో దీన్ని సంపూర్ణంగా పూర్తి చేసుకున్నాం. ఇది చాలా గొప్ప వరంగల్ ప్రజలకు గొప్ప అవకాశంగా నేను భావిస్తున్నా. మరి ఇటువంటి ప్రాంతానికి అనేక సౌకర్యాలు చింతలపల్లికి షిఫ్ట్ చేసినారు. మరి అక్కడన్నా త్వరితగతిన దాన్ని పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. గూడ్ షెడ్ని మంచిగా విస్తరించడంతో పాటు అక్కడ ఎయిర్ కండిషన్కు సంబంధించిన ఒక కంటైనర్ను కూడా పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ నుంచి మామిడి పండ్లు మిగతా ఉత్పత్తులు కూడా వెళ్తాయి కాబట్టి దానికి సంబంధించిన కార్యక్రమాలు కూడా చేయాలి. అదేవిధంగా వరంగల్ ఫోర్టును, వేయి స్తంభాల దేవాలయాన్ని కూడా హెరిటేజ్ గుర్తింపు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. రామప్పకు వచ్చింది.
అమృత్ భారత్ స్టేషన్ ప్రారంభోత్సవం సందర్భంగా వేదిక మీద ఆసీనులైనటువంటి పెద్దలు, రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రులు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, స్థానిక పార్లమెంట్ సభ్యురాలు సోదరి కావ్య గారికి, వేదిక మీద ఆసీనులైనటువంటి సీనియర్ పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా వరంగల్ పుర ప్రజలకు అందరికీ కూడా శుభాకాంక్షలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నరేంద్ర మోడీ గారు భారత ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించాక దేశంలో అన్ని రంగాల్లో కూడా ప్రపంచంలో ఇతర దేశాల్లో పోటీ పడే విధంగా పెద్ద ఎత్తున వికసిత్ భారత్ లక్ష్యంగా కార్యక్రమాలతో ముందుకు వెళ్తున్నారనేటువంటి విషయాన్ని మనమంతా కూడా గ్రహించాలి. ఇందులో భాగంగా ఈ దేశంలో రైల్వేలను పెద్ద ఎత్తున అభివృద్ధి పరచాలనేటువంటి ఆలోచన, పెద్ద ఎత్తున డబ్లింగ్ లైన్లు చేపట్టారు, పెద్ద ఎత్తున వందే భారత్ రైలుని వినియోగంలోకి తీసుకొచ్చారు. రాబోయేటువంటి రోజుల్లో బుల్లెట్ ట్రైన్స్ ను కూడా ఈ దేశంలో ప్రవేశపెట్టడానికి ఒక కార్యాచరణతో ముందుకు వెళ్తున్నటువంటి సందర్భాన్ని మనమంతా కూడా గ్రహించాలి. ఏదైతే రైల్వే స్టేషన్స్ ఉన్నాయో చాలా సంవత్సరాల పాటు అభివృద్ధి చెందని కారణంగా రైల్వే స్టేషన్లో అత్యాధునికమైనటువంటి సౌకర్యాలతో, అంతర్జాతీయ ప్రమాణాలతో సౌకర్యాలు ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచనకు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు శ్రీకారం చుట్టడం జరిగింది. భాగంగా దాదాపు ఈ దేశంలో పదమూడు వందల రైల్వే స్టేషన్ లక్ష కోట్ల రూపాయలతో అభివృద్ధి చేయాలి అనేటువంటి కార్యక్రమాన్ని భారత ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. తెలంగాణలో నలభై రైల్వే స్టేషన్, ఈవేళ మనం ప్రారంభోత్సవాలు జరుపుకునే మూడు రైల్వే స్టేషన్లు అయినా కానీ రాబోయేటువంటి రోజుల్లో మరొక ముప్పై మూడు రై ముప్పై ఏడు రైల్వే స్టేషన్లు ఈ విధంగా తెలంగాణలో మనం ప్రారంభోత్సవం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నామనేటువంటి విషయాన్ని మనం కూడా గమనించాలి. ఇక్కడే పక్కన ఉన్నటువంటి కాజీపేట స్టేషన్ కూడా పాతి కోట్ల రూపాయలు అభివృద్ధి పరచడం జరుగుతాం. రాబోయేటువంటి రోజుల్లో మరిన్ని రైల్వే స్టేషన్లు శ్రీకారం చుట్టేటువంటి అవకాశం ఉంది. అట్లా ఇవాళ కోచ్ ఫ్యాక్టరీని ఇవ్వడం జరిగింది, వరంగల్లో ట్రైబల్ యూనివర్సిటీని ఇవ్వడం జరిగింది.
వరంగల్ ఒక చారిత్రాత్మక నగరం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా ప్రస్తావిస్తున్నా. ఇది కార్యక్రమాన్ని ఎవరు తీసుకున్నా అభినందించాల్సింది. నేను ఈవేళ ఆంధ్రప్రదేశ్ వెళ్ళాల్సి ఉంది. ఆంధ్రప్రదేశ్లో సూళ్ళూరుపేట రైల్వే స్టేషన్ కూడా ఈవేళ వందే భారత్ అమృత భారత్ స్టేషన్ ప్రారంభోత్సవం ఉంది. అయితే కేంద్ర ప్రభుత్వం నుండి వరంగల్ వెళ్ళాలి అన్నప్పుడు నేను సూళ్ళూరుపేట వెళ్ళాలి అనేటువంటి ఆలోచన విరమించుకుని, అందరు మిత్రులు కలుస్తారు, ఒక చారిత్రాత్మక నగరం వరంగల్, ఈ ప్రాంతానికి వెళుతున్నాం అనేటువంటి ఆనందంతో ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి మరొకసారి ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మనం అందరూ కూడా స్వాగతిస్తూ చక్కని ఆర్చితో ఈ ప్రాంతం యొక్క ఏదైతే కళా సాంప్రదాయాలు ఉన్నాయో, ఈ ప్రాంతం యొక్క అలవాట్లు ఉన్నాయో, సంస్కృతి కట్టుబాట్లు ఉన్నాయో వాటిని ప్రతిబింబించే విధంగా ఇవాళ ఈ రైల్వే స్టేషన్ అభివృద్ధి కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతుంది. శ్రీనివాసులు రెడ్డి గారిని కూడా మరి ఇటువంటి అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొన్నందుకు అభినందిస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.